ఇక మేడారంలో జరిగిన తెలంగాణ క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మున్సిపల్ ఎన్నికలకు తెలంగాణ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా తెలుస్తోంది. జిల్లాల పునర్విభజనకు ఆమోదం తెలిపిన మంత్రివర్గం పునర్విభజన కోసం రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేయాలని నిర్ణయించింది. పోట్లాపూర్ ఎత్తిపోతల పథకానికి తెలంగాణ క్యాబినెట్ ఆమోదం తెలపడంతో పాటు మేడారంలో శాశ్వత భవనాల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గడువు పూర్తయిన 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 2996 వార్డులు, డివిజన్లలో వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని కేబినెట్ నిర్ణయించింది. ఇప్పటికే డెడికేషన్ కమిషన్ నివేదిక ఇచ్చింది. దీని ఆధారంగా 2 రోజుల క్రితం రిజర్వేషన్లు ఖరారయ్యాయి. వీలైనంత త్వరగా మున్సిపల్ ఎన్నికలు జరపాలని కేబినెట్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ప్రభుత్వానికి సంబంధించిన 14 ప్రాంతాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు భూముల కేటాయింపునకు ఆమోదం తెలిపింది. 2027 జులై 27 నుంచి ఆగస్టు 3 వరకు గోదావరి పుష్కరాలు రానున్నాయి. గోదావరి పుష్కరాలకు శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేయాలని కేబినెట్లో నిర్ణయించారు. బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సర్క్యూట్ ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ మెట్రోకు సంబంధించి కేబినెట్ సమావేశంలో కీలకంగా చర్చ జరిగింది. మెట్రో ఫేజ్ 2 A, B దశలకు సంబంధించి భూసేకరణకు 2787 కోట్ల రూపాయలు కేటాయించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ములుగు జిల్లాలో సాగునీరు అందించేందుకు పొట్లాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
కార్పొరేషన్లో టైం పూర్తయిందో, ఈ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు టైం పూర్తయిన 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 2996 వార్డులు, డివిజన్లు, వీటిలో టైం పూర్తయింది కాబట్టి వీలైనంత తొందరలో ఎలక్షన్లు జరపాలని ఈరోజు ఏకగ్రీవంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది.